గౌరవనీయ తోటి భారత పౌరులారా, నా మిత్రులారా, అదేవిధంగా న్యాయవాద వృత్తిలోని నా సహచర న్యాయవాదులారా, మరి సోదర సోదరీమణులారా, మీకందరికి ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి దేశ స్వాతంత్ర వార్షికోత్సవాన్ని మనకు ప్రియమైనటువంటి జాతీయ జెండాను ఆవిష్కరించడం ద్వారా ఆ ఉత్సవాన్ని జరుపుకోవడానికి అందరం కూడా సమావేశమవుతున్నాం. కానీ స్వాతంత్ర దినోత్సవము కేవలము ఈ మూడు రంగుల జెండాను ఎగరవేయడానికి మరియు శుభాకాంక్షలు పంచుకోవడానికి మాత్రమే కాదు, తరతరాల భారతీయులు పోరాడి త్యాగం చేసిన విలువైనటువంటి ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సమానత్వం, న్యాయం మరియు సోదరభావం పట్ల మన ప్రతిజ్ఞను పునరుద్ధరించడానికి ఇది ఒక గంభీరమైనటువంటి సందర్భం. ఈ స్వాతంత్ర స్ఫూర్తి 1947 ఆగస్టు 15న మనము బ్రిటిష్ రాజ్యం నుండి భారతీయుల చేతులకు అధికారాన్ని మనము కేవలం బదిలీ చేయలేదు. భారత ప్రజలు సార్వభౌమాధికారులని, ఏ రాజు, ఏ వర్గం, ఏ కులం, ఏ సమాజం, ఏ మతం ఈ గణతంత్ర రాజ్యం పైన ఆధిపత్యం చెలాయించలేదని చెప్పి మనం ఆ రోజు స్పష్టంగా ప్రకటించి స్వాతంత్రాన్ని సాధించాం. భిన్నత్వంలో మన ఐక్యత మన బలమైంది. మన రాజ్యాంగం మనకు మార్గదర్శక కాంతిగా మారింది. విదేశీ పాలన, కార్పొరేట్ దోపిడీ, మత విభజన లేదా కుల అణిచివేత రూపంలో ముప్పు వచ్చినా స్వాతంత్రాన్ని నిజంగా జరుపుకోవడం అంటే ఈ స్ఫూర్తిని మనం కాపాడుకోవడం. మరి ఈ త్రివర్ణ పతాకం యొక్క అర్థం ఏమిటి? మన జాతీయ జెండాలో గాలిలో ఎగురుతున్నటువంటి ఒక వస్త్ర ముక్క మాత్రమే కాదు, ఇది ఒక సజీవ నైతిక నియమావళి. మరి దీనిలో ఉన్నటువంటి రంగులు కుంకుమ రంగు, ఆరెంజ్ కలర్ లేదా సాఫ్రాన్ కలర్, త్యాగము మరియు గొప్ప మంచి స్వార్థం, గొప్ప మంచి కోసం స్వార్థ లాభాన్ని త్యజించడం అనేటువంటిది గుర్తు చేస్తూ ఉంది. తెలుపు రంగు ఆలోచనలో మరియు చర్యలో నిజము, శాంతి, స్వచ్ఛతను మనకు గుర్తు చేస్తూ ఉంది. అదేవిధంగా ఆకుపచ్చ రంగు ప్రకృతికి అనుగుణంగా విశ్వాసం, జీవితం మరి శ్రేయస్సును గుర్తు చేస్తుంది. మరి అక్కడ ఉన్నటువంటి అశోక చక్రం చట్టము మరియు న్యాయం యొక్క శాశ్వత చక్రం, స్తబ్దత లేకుండా పురోగతిని సూచించేటువంటి గుర్తు. మరి ఈ జెండా ప్రతి భారతీయుడిది. ఏ ఒక్క మతం, ఏ ఒక్క కులం లేదా ఏ ఒక్క వర్గం లేక ఒక వర్గ ప్రాంతం యొక్క ఆస్తి కాదు. అయితే ఇక్కడ చరిత్రలో కొన్ని మనం చేదు నిజాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ యొక్క సైద్ధాంతిక మాతృ సంస్థ అనేటువంటి ఆర్ఎస్ఎస్ 1947వ సంవత్సరంలోనే అప్పట్లో కూడా స్వాతంత్ర ఉద్యమంలో పోరాటంలో ఎక్కడ పాల్గొన్నటువంటి దాఖలాలు లేవు. అంతేకాకుండా ఈ మూడు రంగుల జెండాను అంగీకరించలేదనేది అది రికార్డులో ఉన్నటువంటి విషయం, వాస్తవం అది, దాన్ని ఎవరు కాదనలేరు. ఎందుకంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఆగస్టు 14, 1947న ఈ ఆర్ఎస్ఎస్ యొక్క మౌత్ పీస్ అయినటువంటి ఆర్గనైజర్ అయినటువంటి పత్రిక దానిలో ఇలా రాసింది. ఏమని రాసిందంటే, ఈ జెండాలోని మూడు రంగులకు హిందూ సాంప్రదాయంలో చారిత్రక ఆధారం లేదు. ఈ మూడు రంగులు మానసికంగా చెడు ప్రభావాన్ని చూపుతాయి. దానికి బదులుగా వారు ఏం చెప్పారంటే, భగవద్ధ్వజ్ అంటే కాషాయ రంగు జెండాను జాతీయ జెండాగా పెట్టాలని చెప్పి వాళ్ళు వాదించారు. సమ్మిళితమైన లౌకిక త్రివర్ణ పతాకము వారి యొక్క హిందూ రాష్ట్ర దృక్పథానికి విరుద్ధంగా ఉంది. మరి ఇప్పటికి కూడా వారికి అదే ఆలోచన ఉంది. మరి వ్యతిరేకత నుండి అవకాశం వాదం వరకు ఎలా వారు ట్రాన్స్ఫార్మ్ అయినారు. నేడు ఆర్ఎస్ఎస్ కానీ మరియు బీజేపీ నాయకులు కానీ త్రివర్ణ పతాకం కింద నిలబడి ఈరోజు సెల్యూట్ చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఒకటి స్పష్టంగా చెప్పాలా, ఇది వారికి నిజంగా ప్రేమతో దృఢ నిశ్చయంతో కాదు, ఇది ఒక రాజకీయ అవసరం, బలవంతంగా చేయవలసినటువంటి పని. ఎందుకంటే ఈ జెండా వందనం చేస్తున్నప్పుడు కూడా ఇటువంటి మరి మనువాద మతోన్మాద ఆలోచనలో ఉన్నటువంటి వారు లౌకికవాదాన్ని బలహీనపరుస్తారు మరియు మెజారిటీ వాదాన్ని ప్రోత్సహిస్తారు, ప్రజాస్వామ్య సంస్థలను బలహీనపరుస్తారు, అధికారాన్ని కేంద్రీకృతం చేయాలనుకుంటారు, సమాఖ్యవాదాన్ని, ఈ ఫెడరలిజాన్ని క్షీణింపజేస్తారు. మైనారిటీలు, దళితులు మరియు ఎవరైతే మరి డిసెంటర్స్ ఉంటారంటో వారిపైన అసమ్మతి ఉండి వారిని విమర్శించే వారు ఉంటారో వారిపైన దాడి చేస్తారు. అంతేకాకుండా భారత రాజ్యాంగం యొక్క ప్రియాంబుల ప్రవేశికలోని విలువలను అంటే సమానత్వం, సోదరభావం, లౌకికవాదం ఇవన్నీ కూడా దాటవేయవలసినటువంటి అడ్డంకులుగా వాటిని పరిగణించి వారు జెండాకు వందనము చేసినా మరి వారు కోరుకునేటువంటి రాజకీయ వ్యవస్థలో వారు చేసేటువంటి జెండా వందనానికి వారు కోరుకునేటువంటి రాజకీయ వ్యవస్థకు మధ్యన తీవ్రమైనటువంటి వైరుధ్యం ఉందన్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మరి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మనం పౌరులుగా, భారత పౌరులుగా మన కర్తవ్యం ఏమిటి? మరి దీనికి సమ్మిళితం, సమానత్వం, సమ్మిళితం అంటే ప్లూరలిజం, సమానత్వం మరియు న్యాయం యొక్క చిహ్నంగా ఈ త్రివర్ణ పతాకాన్ని మనం తిరిగి దాన్ని పునః ప్రతిష్ఠించాల. అంతేకాకుండా పార్లమెంట్లో కానీ, కోర్టులో కానీ, వీధుల్లో కానీ, తరగతి గదుల్లో వంటి ప్రతి రంగంలో ప్రతి చోట కూడా ఈ రాజ్యాంగాన్ని రక్షించేదానికి మనం అందరం కూడా మరి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది, అటు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా విభజించి పాలించే రాజకీయాలను ఓడించడానికి కులం, మతం మరియు ప్రాంతాలకు అతీతంగా మనం ఒక సమైక్య భారతాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా చరిత్ర సత్యాలను కూడా బహిర్గతం చేయాలి. ఎందుకంటే ఈరోజు చరిత్రను తారుమారు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి చరిత్ర సత్యాలను బహిర్గతం చేస్తూ నిజమైనటువంటి స్వాతంత్ర పోరాటం గురించి మనం ప్రజలకు గుర్తు చేయడానికి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా తోటి భారతీయ పౌరులందరికీ వినమ్రంగా ఇస్తున్నటువంటి పిలుపు ఏమంటే, మిత్రులారా, ఒక చేత్తో జెండాకు వందనం చేసి మరొక చేత్తో రాజ్యాంగాన్ని చింపి వారు చేసేటువంటి వారిని చూసి మీరు మోసపోకండి. త్రివర్ణ పతాకం ప్రజాస్వామ్యం, సమానత్వం, సౌభ్రతత్వాన్ని విశ్వసించే వారికే చెందుతుంది. దానిని వ్యతిరేకించి మన గణతంత్ర రాజ్యాన్ని దైవ పరిపాలన రాజ్యంతో లేదా ఒక మతోన్మాద రాజ్యంతో భర్తీ చేయాలన్నటువంటి కలలు కనే వారికి మాత్రం కాదు. మన పూర్వీకులు పోరాడి స్వేచ్ఛ సాధించినటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం కాపాడుకుందాం. ఎందుకంటే స్వేచ్ఛ యొక్క ధర శాశ్వత అప్రమత్తత. మనం చాలా అప్రమత్తంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, ఈ ప్రజాస్వామ్యం మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి ఈ ప్రధానమైనటువంటి లక్ష్యాలను కాపాడుకునే దానికి నిరంతర అప్రమత్తత కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మనం నిశ్శబ్దంగా ఉన్నామనుకో, నోరెత్తకుండా, దాని యొక్క ధర ప్రజాస్వామ్యం యొక్క మరణం. కాబట్టి నా ప్రియ మిత్రులారా మరియు తోటి పౌరులారా, ఈ గణతంత్రం యొక్క అంతిమ జ్యూరీ అయినటువంటి భారత ప్రజల ముందు నేను ఈ విషయాలను, ఈ కేసును మీ ముందు ఉంచుతున్నాను యాజ్ ఎ లాయర్. మరి సాక్ష్యం ఇక్కడ స్పష్టంగా ఉంది. రాజ్యాంగమే మన చట్టం. మరియు మనం ఇవ్వవలసిన తీర్పు ఏంటంటే మన ప్రజాస్వామ్యాన్ని, మన స్వేచ్ఛలను మరియు మన త్రివర్ణ పతాకాన్ని, మన రాజ్యాంగానికి ద్రోహం చేయాలనుకునే వారి నుండి మనం వాటన్నిటిని రక్షించుకోవడమే. అదే నిజమైనటువంటి స్వాతంత్ర దినోత్సవం యొక్క దీక్ష అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై రాజ్యాంగం, జై ప్రజాస్వామ్యం.